హాయ్ అండి, ఈరోజు స్ట్రీట్ స్టైల్ గోబీ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసేయండి. ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ cauliflower ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా వాటర్తో వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న వాటర్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని ముందుగా శుభ్రం చేసుకున్న cauliflowerని కూడా యాడ్ చేసుకుని ఈ వాటర్ ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక స్ట్రైనర్తో వీటన్నిటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి ఉడికించిన cauliflower, 3 spoons cornflour, 2 spoons maida, half spoon chilli powder, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, చిటికెడు red food colour, 1 spoon garam masala, 1 spoon ginger garlic paste వేసి బాగా మిక్స్ చేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండి అంతా గోబీకి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న గోబీని ఇలా పొడి పొడిగా వచ్చేటట్లు పకోడీలాగా వేసుకోవాలి. ఇవి మంచి కలర్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్ట్రైనర్తో తీసుకొని ఆయిల్ని బాగా విదిలించుకొని వీటిని పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని విడిగా కూడా ఇలానే తినేయవచ్చు. ఇవే గోబీ 65. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కర్రీ లీవ్స్ వేసి బాగా ఫ్రై చేయాలి. తర్వాత ఇందులోనే క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసిన క్యాబేజీ ముక్కలు వేసి హై ఫ్లేమ్లో 1-2 నిమిషాల పాటు టాస్ చేయండి. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న గోబీ పీసెస్ అన్నిటిని కూడా వేసి అంతా బాగా కలుపుకోవాలి. అర నిమిషం పాటు హై ఫ్లేమ్లో టాస్ చేయండి. నెక్స్ట్ ఇందులో మనం ఉడికించుకుని పొడి పొడి చేసుకున్న రైస్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లోకి టేస్ట్కి సరిపడా salt, half spoon chilli powder, 1 spoon pepper powder, సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని మరో నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. మనం వేసిన రైస్ అంతా కూడా బాగా చక్కగా వేడిగా అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. అంతే, street style gobi fried rice ready. Video నచ్చిందా? మరి ఎందుకు ఆలస్యం, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా. Thank you for watching.